హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ అండి.
అడుక్కోవడం కూడా ఒక కళ.
ఆ డిజైన్ అనేది నేను మీకు పిక్ అనేది సైడ్లో యాడ్ చేస్తాను.
ఏమయ్యా, కంటి చెమట కంటి ఏమో అనుకున్నాను, అనుకోవడం కూడా కష్టమైన పని.
ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూద్దాము.
ఇలాగే పని చేయకుండా పరిహారాన్ని నమ్ముకుంటే నువ్వు అడుక్కోవడానికి కూడా పనికిరావు.
ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. ప్రిన్సెస్ కట్ నేను కట్ చేయలేదు, ఇప్పుడు అనేది కట్ చేస్తాను
ఎవడు వీడు?
వాడు మెచ్చగానే నీ మనవడికి అన్నప్రాసన చేయించావట కదా, ఏమైంది?
చూడండి.
ఏం పట్టుకున్నాడు?
బంగారము, పుస్తకాలు, పెన్నులు అన్నీ పెడితే వాడు అన్నింటినీ తోసేసి బాబుతో వెళ్ళి అడుక్కుని బొచ్చ.
ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్. ఫస్ట్ ఇలా బ్యాక్ ఓపెన్ అనేది ఇక్కడ నుంచి కింద నుంచి పావు ఇంచు వదిలేసి పైన కూడా పావు ఇంచు వదిలేసి ఇలా మార్క్ వేసుకోవాలి.
అడుక్కునే వాళ్ళకి ఇవన్నీ అచ్చేలా
ఇలా మార్క్ వేసుకున్న తర్వాత మనం రెండున్నర ఇంచులు అనేది నెక్ అనేది కట్ చేసుకోవాలి.
చూసాను, ఎవరు తీసుకొస్తున్నారో ఇస్తారు.
బ్యాక్ ఓపెన్ అయినా ఫ్రంట్ ఓపెన్ అయినా మనకి నెక్ అనేది పైన రెండున్నర ఇంచులు, కింద కూడా రెండున్నర ఇంచులు అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కటింగ్ చేయాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని స్టిచ్ చేయాలి. ఇది ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి నేను బ్యాక్ కూడా ఓపెన్ వచ్చేలా కటింగ్ చేశాను. ఇలా పెట్టుకొని అవుట్లైన్ అనేది వేసుకోవాలి. ఇలాంటి క్లాత్ల మీద మనకు అవుట్లైన్ అనేది తొందరగా అయిపోతుంది. మెత్తని చీరలు అయితేనే కొంచెం జాగ్రత్త అనేది టెన్షన్ ఉంటుంది. ఈ క్లాత్లకు మాత్రం ఎటువంటి టెన్షన్ అవసరం లేదు, ఈజీగా కుట్టేయచ్చు. ఈ మిషన్ మీద పని అనేది మనకు తొందరగా అవుతుంది. హెవీగా కుట్టే వాళ్ళు ఈ మిషన్ అనేది పర్చేస్ చేయడం చాలా మంచిది. ఈ మిషన్ మీద మనం ఎన్ని బ్లౌజులు కుట్టాము అనుకున్నా కూడా మనకి అలసట అనేది అనిపించదు. రోజుకు ఒక seven eight blouses ten blouses కుట్టినా కూడా మనకు అంతగా అలసిపోయామన్నది అనిపించదు. అదే మామూలు మిషన్స్ మీద మనం కుట్టాము అంటే మనం ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ కుట్టాము అంటేనే ఎంతో టైర్డ్ అనేది అనిపిస్తుంది. మా దగ్గర ఫస్ట్ కూడా పెద్ద మిషన్ ఉందండి. ఆ మిషన్ మీదనే మేము కుట్టాము four five years four four five years వరకు. ఇంకా దాని తర్వాత ఈ మిషన్ అనేది తీసుకున్నాను. దానికి దీనికి డిఫరెన్స్ అనేది చాలా ఉందండి.
ఆ మిషన్ మీద కుట్టు అనేది ఈ మిషన్ మీద కుట్టు చాలా డిఫరెన్స్ వస్తుంది. ఈ మిషన్ మీద పైపింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. అందరు జెంట్స్ టైలర్స్ అందరు కూడా ఈ మిషన్ని తీసుకుంటారు. ఈ మిషన్ మీద స్టిచెస్ కూడా ఉంటాయి వాళ్ళవి. ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ మిషన్స్ అవసరం లేదు. నార్మల్ చిన్న మిషన్స్ ట్రై చేసి చిన్న మిషన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు బాగా కుడుతున్నారు, బ్లౌజులు బాగా వస్తున్నాయి మనకి అన్నప్పుడు ఈ మిషన్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే చిన్న మిషన్ వచ్చేసి మీకు ఏడు వేల నుంచి పదివేల మధ్యలోనే ఉంది. ఈ మిషన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉంది. బ్యాక్ అవుతుంది కదా, ఇది ఒక పార్ట్ కుట్టుకొని పక్కన పెట్టేయాలి. దాని తర్వాత ఇంకొక పార్ట్, ఈ రెండు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ అనేది ప్రిన్సెస్ కట్ కట్ చేయాలి. నేను నిన్న అనేది కట్ చేయలేదు. ఇది వచ్చేసి క్లోజెస్ ఉన్నాయి చూడండి, రెండు క్లోజ్ ఉన్నాయి. ఇది కూడా క్లోజ్ ఉంది, ఇది కూడా క్లోజ్ ఉంది. ఇలా రెండు క్లోజ్ ఉన్న వాటిని ప్రిన్సెస్ కట్ యూస్ చేసుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది. నేను ఎక్కువగా ఈ స్కేల్ అనేది యూస్ చేస్తాను, టేప్ అనేది యూస్ చేయను. ఎందుకంటే టేపును స్కేల్ రెండు ఒకటే. టేపులు కూడా వన్ టూ త్రీ ఫోర్ అనే ఇంచెస్ ఉంటాయి కదా, ట్వెల్వ్ వరకు ఉన్నాయి. టేప్ కూడా ట్వెల్వ్ ఇంచెస్ వరకే ఉంటుంది ఇది. ఎందుకంటే దీంతో స్ట్రైట్ లైన్స్ అనేది బాగా వస్తాయని నేను ఇది అనేది యూస్ చేస్తాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, ఇక్కడ కింద డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇలా స్క్వేర్ తీసుకున్న తర్వాత ఇలా రౌండ్ అనేది డీప్ రౌండ్ అనేది తీసుకోవాలి. కింద ఇక్కడ చంకలో ఒక పావు భాగం అనేది లోతు భాగం అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు, ఇక్కడ నుంచి రెండు ఇంచులు. అర్థమవుతుందా? ప్రిన్సెస్ కట్కి మనము ఇటు సైడ్ క్లోజింగ్ ఉంది కదా, ఇటు సైడ్ నుంచి రెండున్నర ఇంచులు పెట్టాను. ఇక్కడ నుంచి రెండు ఇంచులు అనేది పెట్టాను. రెండు ఇంచులు పెట్టిన తర్వాత ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పదిన్నర ఇంచులు ఒక డాట్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చెస్ట్ సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ వరకు ఒక డాట్ వేసుకున్న తర్వాత దీన్ని దీన్ని కలపాలి.
దీన్ని దీన్ని ఇలా స్క్వేర్ లాగా గీసుకోవాలి. ఇది గీసుకున్న తర్వాత దీన్ని ఇలా షేప్ అనేది గీసుకోవాలి. షేప్ అనేది గీసుకున్న తర్వాత మనకి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక మెథడ్, చెస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఒక మెథడ్ అనేది యూజ్ చేయాలి. చెస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఈ మెథడ్ యూజ్ చేయాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసి దీన్ని ఇలా కలపాలి. ఓకే, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది యూజ్ చేయాలి. ఈ మెథడ్ అనేది యూజ్ చేయడం వల్ల మనకి ఇక్కడ పఫ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు కటింగ్ అనేది చేసేద్దాం. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి లోతు భాగం అనేది తీసేద్దాము. తీసేసిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఈ నెక్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ బాగా రౌండ్ డీప్ రౌండ్ అనేది తీసుకోవాలి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, అందుకని మనం డీప్ నెక్ రౌండ్ తీసుకున్నామంటే మనం బ్లౌజ్ తొడిగినప్పుడు కూడా బాగా నీట్గా రౌండ్ అనేది బాగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా తీసుకొని దీన్ని ఇలా చేసి ఇలా కర్వ్ అనేది తిప్పాలి. ఇప్పుడు ఇలా ఈ పార్ట్ అనేది తీసేయాలి, ఇది వేస్ట్ మనకి. దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కుట్టేయాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద నేను ఏం చేస్తానంటే సింపుల్గా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలానే పెద్దగానే పెట్టుకొని దీనిపైన ఈ జాయింట్స్ అనేవి ఫస్ట్ పెట్టేసుకొని అవుట్లైన్ అనేది వేస్తాం. ఎందుకు అంటే మనం విడివిడిగా కుట్టాము అంటే ఒక పార్ట్ ఇటువైపు ఒక పార్ట్ అటువైపు అనేది కుట్టేసి మిస్టేక్స్ అయిపోయి మళ్ళీ ఈ పొడం కుట్టడం ఈ పొడం కుట్టడం అవుతుంది. అందుకని కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ టైలర్స్ కూడా ఇట్లానే కుట్టుకుంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అనేది ఈ పార్ట్ పెట్టాలి. దాని తర్వాత చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా పెట్టేసి కుట్టేస్తారు. ఈ భాగం అనేది కిందికి రావాలి. మనం ఇందాక కట్ చేసాం కదా, ఇక్కడ ఇక్కడ షేప్ అనేది ఇలా తీసాం కదా, ఈ షేప్ అనేది ఇటువైపు ఒకటి రావాలి, ఇటువైపు ఒకటి రావాలి. ఎందుకంటే నేను నేర్పించే వాళ్ళకి చాలా మందికి చూశాను, ప్రిన్సెస్ కట్ కటింగ్ చేయించిన తర్వాత అన్ని భాగాలు డివైడ్ డివైడ్ చేసిన తర్వాత వాళ్ళు అవుట్లైన్లు వేసుకొని తీసుకొచ్చి నాకు చూపిస్తారు కదా, అక్క ఇది ఎందుకో చూడండి ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది, ఎందుకు ఇట్లా వచ్చింది, ఇదేం అర్థం కావడం లేదు మనకి అన్నప్పుడు ఈ మెథడ్ అనేది వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా మనం దీన్ని ఇట్లా జాయిన్ చేసి చూసుకోవాలి, మనం ఎలా కట్ చేసాము అని ఇలా చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. దీన్ని కొంచెం ఇలా జరిపి అవుట్లైన్ అనేది వేసుకోవాలి. వేసుకున్నామంటే మనం అప్పుడు మిస్టేక్ అనేది అవ్వము. ఇది ఫస్ట్ క్లాత్ కాబట్టి మనకి ఉల్టా సీదా అనేది బాగా తెలుస్తుంది. అదే మెత్తని శారీస్ అయితే మనకు ఉల్టా సీదా తెలియదు కదా, రెండు ఒకటే పార్ట్కి కుట్టే కుట్టేసే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. అందుకని ఫస్ట్ మీకు ఇవి జారిపోతున్నాయంటే ఇక్కడ మీరు పిన్నులు పెట్టుకొని ఫస్ట్ కుట్టుకున్న తర్వాత ఆ పిన్నులు అనేది తీసేయండి. నాకైతే ఇదేం జారడం లేదు కాబట్టి నేను డైరెక్ట్గా కుట్టేస్తున్నాను. మీరు వేరే క్లాత్ మీద ట్రై చేసేటప్పుడు జారుతుంది అని మీకు డౌట్ అనిపిస్తే పిన్నిస్ అనేది పెట్టుకోవాలి. ఇలా రెండు ఒకటే పార్ట్ కుట్టేసాం కదా. దీని తర్వాత ఈ పార్ట్ ఈ పార్ట్ కూడా పెట్టినప్పుడు చూసుకోవాలి మనం షేప్ అనేది ఎలా ఎక్కడ కట్ చేసాం, ఇక్కడ కదా కట్ చేసింది. షేప్ గ్యాప్ అనేది ఇక్కడ ఎక్కువ రావాలి, ఇక్కడ గ్యాప్ ఏం లేదు చూడండి. ఇలా పెట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇలా మొత్తంగా కుట్టుకున్న తర్వాత చూడండి ఎక్కడ కుచ్చు అనేది ఏం లేదు. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసామంటే మనకి మిస్టేక్ అనేది ఏమి ఉండదు కదా. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అన్నీ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత తర్వాత మళ్ళీ అన్నీ ఒకటి ఒక దానికి అటాచ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అటాచ్ చేద్దాము. దీనికి వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ కదా, ప్రిన్సెస్ కట్ కోసము ఈ భాగాన్ని ఇక్కడ పెట్టాలి. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా గ్యాప్ వచ్చింది చూడండి, ఈ గ్యాప్ అనేది కిందికి రావాలి. చంకకి చంక అనేది జాయిన్ చేయాలి. ఇలా ఇవి రెండు సీదా సీదా అనేది టచ్ అవ్వాలి చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి మనం. స్టార్ట్ చేసుకునేటప్పుడు ఈ కింది బట్టని గుంజకూడదు. గుంజకుండా ఈ పై బట్ట ఉంది కదా, ఈ పై బట్టని కొంచెం కొంచెం గుంజుకుంటూ అనేది రావాలి. ఎందుకు అంటే గుంజకుండా మనం కుట్టాము అంటే ఇక్కడ ఎడ్జెస్కి వచ్చేటప్పుడు ఇక్కడ వరకే ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ వరకే వస్తుంది, ఇక్కడ అంతా గ్యాప్ వస్తుంది. ఇక్కడ వరకే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇక్కడ అంతా గ్యాప్ వచ్చేస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఈ క్లాత్ని కొంచెం లాగి పెట్టాము అంటే ఈ కింది వరకు క్లాత్ అనేది వస్తుంది. కొంచెం నిదానంగా మళ్ళీ గట్టిగా కూడా గుంజకూడదు. గట్టిగా గుంజాము అంటే పై క్లాత్ అనేది ఎక్కువ ఎగస్ట్రా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ మనకి సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. కరెక్ట్గా సరిపోయేంత వరకు మనం గుంజి పట్టుకోవాలి. దాని తర్వాత వదిలేయాలి. ఇవనేది రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఇక్కడ అనేది పై కుట్టు వేయాలి. నేను ఫస్ట్ ఓవర్లాక్ చేయాలి అనేది పై కుట్టు వేయడం లేదు. ఓవర్లాక్ చేసిన తర్వాత పై కుట్టు అనేది వేస్తాను. ఇక్కడదే మేము ఇక్కడ పైనుంచి కుట్టాం కదా, ఇప్పుడు వచ్చేసి కింద నుంచి కుట్టుకోవాలి. కింద నుంచి కుట్టేటప్పుడు కూడా సేమ్ మెథడ్. ఇక్కడ నుంచి మనము ఈ పై క్లాత్ని కొంచెం కొంచెంగా గుంజుకుంటూ ఇలా టర్న్ చేసుకుంటూ ఇక్కడ చూసుకోవాలి మనం ఇవి రెండు సేమ్ వస్తున్నాయా రావడం లేదా. సేమ్ వచ్చేంత వరకు మనం పై బట్టని గుంజి పట్టుకోవాలి. చూడండి, సైడ్ జాయింట్ అనేది రెండు సేమ్ వచ్చింది. అలా మనం గుంజి పట్టామంటేనే మన సైడ్ జాయింట్ అనేది కరెక్ట్ కరెక్ట్గా వస్తాయి. మనం గుంజి పట్టకుండా నార్మల్గా కుట్టాము అంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చేస్తుంది. చూడండి, ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఐరన్ చేసామంటే ఇది పఫ్ అనేది బాగా వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు బ్యాక్ ఉంది కదా, బ్యాక్ దీనిపైన పెట్టుకొని కుట్టుకోవాలి. ఇక్కడ ఒక పార్ట్, ఇక్కడ ఒక పార్ట్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఉక్సు పట్టి అనేది, ఉక్సుల పట్టికి ఎప్పుడైనా కూడా నేను మెడ పీసే యూజ్ చేస్తాను. ఈ మెడ పీస్లో ఒకటి హాఫ్ చేసేసి దీన్ని ఇలా టర్న్ చేసుకొని కింది నుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ప్రతిదీ మనం కుట్టేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి. కాజా పట్టి కుట్టేటప్పుడు క్లాత్ని మన ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కింద అనేది పెట్టుకోవాలి. కింద అనేది పెట్టుకొని ఫస్ట్ కుట్టు వేసుకొని మనకి ఇక్కడ కింద ఎగస్ట్రా క్లాత్ అనేది అవసరం లేదు, ఎందుకంటే మనం పైపింగ్ వేస్తాము అంతా, అందుకని ఎగస్ట్రా క్లాత్ కింద అవసరం లేదు. ఇలా పైకి టర్న్ చేసుకొని రెండో కుట్టు అనేది ఇక్కడ కింద పైన ఉన్న ఎగస్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. నేను కాజా పట్టి కుట్టేటప్పుడు నా బ్యాక్ ఇది బ్యాక్ సైడ్ కూడా నాకు ఫినిషింగ్ అనేది నీట్గా అనిపిస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ ఫినిషింగ్ ఉంటేనే నాకు నాకు నచ్చుతుంది చూడండి. నా దగ్గర నేర్చుకునే పిల్లలు ఇది సరిగ్గా కుట్టలేదంటే నేను తెప్పించి మళ్ళీ కుట్టిపిస్తూ ఉంటాను ఎన్నిసార్లు అయినా కూడా ఆ ఫినిషింగ్ వచ్చేంత వరకు. దాని తర్వాత ఇక్కడ డాట్స్ అనేది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ అనేది రెండు డాట్స్ వేసుకోవాలి. ఇప్పటికి ఫ్రంట్ బ్యాక్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా దీనికి వచ్చేసి మనం పైపింగ్ వేస్తే దీని ఫినిషింగ్ అనేది అయిపోతుంది. అంతవరకు మనము హ్యాండ్స్ కుట్టుకుందాము. లాస్ట్కి పైపింగ్ అనేది వేద్దాము. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి దీనికి కింద బార్డర్ వచ్చేసి పైన అనేది ఇది కింద బార్డర్ వస్తుంది, పైన అనేది పఫ్ అనేది వస్తుంది. ఆ పఫ్ అనేది ఇలా లైన్స్ లైన్స్ లాగా ఉంటుంది. అది మీకు పిక్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకని ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ పట్టీని కుట్టుకోవాలి. ఈ పట్టి కోసం మనం కింద ఇది క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాము. ఫస్ట్ ఇది పట్టి అనేది కుట్టుకొని రెడీ చేసుకుందాము.
పట్టి కుట్టిన తర్వాత మనం అటు సైడ్ టర్న్ చేయాలి. టర్న్ చేసేటప్పుడు ఇలా మనం గోరుతో కొంచెం ఇలా అన్నాము అంటే లైనింగ్ అనేది మనకి బయటికి కనిపించదు. ఇలా గోరుతో అన్న తర్వాత ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసి మనం అణిగి కుట్టు వేసేటప్పుడు ఈ లైనింగ్ అనేది ఇక్కడ కనిపించకూడదు, ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇటువైపు కనిపించకూడదు. అలా కుట్టు వేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కూడా ఇలా చేతులతో నిదానంగా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. పై కుట్టు వేసేటప్పుడు ఎడ్జ్కి రావాలి. ఎడ్జ్కి వస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది. మనం కొంచెం గ్యాప్ వదిలి వేసామంటే అది ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, నేను ఎడ్జ్కి అనేది వేసాను. వేసినందుకు మనకి ఎంత నీట్గా అనిపిస్తుందో. ఇలా వేసిన తర్వాత ఇటువైపుకున్న ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇటువైపు టర్న్ చేసాము మనం. ఇక్కడ ఏమైనా మనకి ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుందంటే దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా హాఫ్ చేసుకోవాలి. ఇలా మధ్య కట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. దీనిపైన మనకు కుచ్చు వస్తుంది, ఆ కుచ్చు అనేది అటాచ్ చేద్దాము. ఈ పైన కుచ్చు పెట్టడానికి నేను శారీలో క్లాత్ ఒక పావు మీటర్ అనేది తీసుకున్నాను.